ఆదోని పట్టణం భీమాస్ సర్కిల్ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతున్న DSF జిల్లా అధ్యక్షుడు ఉదయ్ మాట్లాడుతూ, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. కొన్ని పాఠశాల యాజమాన్యాలు school fee, uniform fee, bus fee, tuition fee, deposit fee అని ఇలా రకరకాల పేర్లతో తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇంత చేస్తున్నా కూడా విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించాలని DSF, PDFO విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలు చేపట్టేందుకు సిద్ధమవుతామని ప్రభుత్వ విద్యాశాఖ అధికారులకు హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో DSF, PDSO నాయకులు నవీన్ రాజ్, కుమార్, కిరణ్ పాల్గొనడం జరిగింది.
ఒక్కసారైనా విద్యార్థి సంఘాలుగా ఇన్నిసార్లు వినతి పత్రాలు ఇస్తున్నా ఒక్క ఇన్స్టిట్యూషన్ అనేది సీజ్ చేశారా? ప్రతి ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లోన అక్రమాలు జరుగుతా ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనలే పాటించడం లేదు. మీరు ఏం చేస్తా ఉన్నారు? ఒకసారి DO గారు కూడా ఆదోని ఏదో ఒక పాఠశాల, ప్రైవేట్ కార్పొరేట్ శాలని విజిట్ చేసి ఆ ఏవైతే నిబంధనలు పాటించుకోకున్నట్లు ఉన్నాయో ఆ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను తక్షణమే సీజ్ చేసి వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని DSF, PDSO విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా దశల వారీగా ఉద్యమ కార్యాచరణలు పెడతాము. రానున్న రోజుల్లో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ముందుండబోతామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా అధ్యక్షుడు.